అందరికీ నమస్కారం. ప్రాజెక్టు గ్రీన్ ఎర్త్లో భాగంగా ఈరోజు మనం మాచన్పల్లి తాండా గ్రామంలోని ప్రైమరీ స్కూల్కి రావడం జరిగింది. వచ్చి విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది వివరించడం జరిగింది.
My name is Ammulu. I am studying fifth class. ఈరోజు నేను నా ప్రతి బర్త్డేకు చెట్లు నాటుతాను. విష్ణు సార్ చెట్ల గురించి చెప్పారు. చెట్ల నుంచి మనకు ఆక్సిజన్ వస్తుంది, ఇంకా ఆహారం తినడానికి వస్తుంది, పండ్లు వస్తాయి. Thank you.
My name is Jagruthi. I am studying fifth class. ఈరోజు విష్ణు సార్ మాకు చెట్ల గురించి చెప్పారు. చెట్ల వల్ల మనకు రోగాలు తగ్గుతాయి. చెట్ల వల్ల మనకు ఆక్సిజన్లు వస్తాయి. Thank you.
నేడు మన పాఠశాలకు విచ్చేసి ప్రాజెక్టు గ్రీన్లో భాగంగా మన పాఠశాలకు విచ్చేసిన విష్ణు గారు చెట్ల యొక్క ప్రాముఖ్యత గురించి, మనము ఏ విధంగా జీవించాలనే దాని గురించి చాలా చక్కగా వివరించారు. దీనిలో భాగంగా చూడండి మన పిల్లలు, మనం బతకాలంటే ఏం కావాలి మనకు? చెట్లు కావాలి. చెట్ల నుంచి ఏమేమి వస్తాయి మనకు? ఆక్సిజన్. అంటే మనం పీల్చుకోవాలి, మనం బతకాలంటే ఏం కావాల్సింది ఏంది? ముఖ్యంగా గాలి, నీరు, ఆహారం. మరి ఈ మూడు దేని నుంచి లభిస్తాయి మనకు? చెట్ల నుంచే లభిస్తాయి. చెట్ల నుంచి మనకు మనం పీల్చుకోవడానికి కావాల్సిన ఆక్సిజన్ వస్తుంది. నెక్స్ట్ మనకు కావాల్సిన ఆహారం పంటల నుంచి మనకు వస్తుంది. చెట్లు ఎక్కడ ఎక్కువ ఉంటాయో అక్కడ వర్షం బాగా పడుతుంది మనకు. పడుతుందా లేదా? చెట్లు ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ ఆహారం లభిస్తుంది మనకు. కాబట్టి చెట్లను మనం పెంచడం ద్వారా మనను మనం కాపాడుకుంటున్నాం మనం.
విత్తన బంతి తెచ్చాను కదా, మీరు కూడా ఈ విత్తన బంతి ఇలాగ తీసుకెళ్ళి చిన్న గుంత తీసి, ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే ఇంటి దగ్గర, పొలం దగ్గర ప్లేస్ ఉంటే పొలం దగ్గర ఇట్లా చిన్న గుంత తీసి వీటిని ఇలా నాటండి. నాటి ఇలా మట్టిని కప్పేయండి.
మట్టి ఇలా కప్పేసి దీని చుట్టూ ఇట్లా చిన్న వలలా ఏర్పరచుకోవాలి. ఇలా ఏర్పరచుకొని రోజు వాటర్ పోస్తే ఇది 7 నుంచి 10 రోజుల మధ్య చిన్న చిన్న మొలకలు వస్తాయి. తర్వాత ఒక చిన్న మొక్కగా ఎదుగుతుంది. మొక్క నుంచి వృక్షంగా ఎదిగే క్రమంలో సంవత్సరానికి 10 మంది చొప్పున దాని జీవితకాలంలో 500 మందికి మంచి ఆక్సిజన్ లభిస్తుంది. నేను ఇచ్చిన విత్తన బంతులు మీరు జాగ్రత్తగా ఇంటి దగ్గర నాటుకోవాలి. అలాగే ప్రతి పుట్టినరోజుకి ఒక మొక్క నాటాలి. నాటుతారు కదా? Thank you. అక్కడ.